ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున దేవుని బిడ్డలందరికీ, సహోదరి సహోదరులకు, దైవ సంబంధికులందరికీ ప్రేమపూర్వకమైనటువంటి నా హృదయపూర్వక వందనాలు. రండి, దైవత్రిత్వమును గురించి మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. మరికొన్ని విషయాలు దైవత్రిత్వమును గురించి దేవుని వాక్యములో, లేఖనాల్లో వాస్తవాన్ని మనము ఆలోచన చేద్దాం. ఒక ఆయన మరి నాకు బాగా వాక్యం తెలుసు, ప్రపంచంలో ఎవడికి వాక్యం తెలియదు నాకు తప్ప, నేను మాత్రమే బైబిల్ అంతా వడబోశాను అని చెప్తున్నటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి నన్ను చెప్తున్నటువంటి కొందరు మనకు అక్కడక్కడ భయంకరమైనటువంటి దుర్బోధలు చేస్తున్నటువంటి విషయాలు మనము వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. అది ఎంత భయంకరమైనటువంటి దుర్బోధ, అబద్ధ బోధో మరి ప్రేక్షకులైనటువంటి సహోదరి సహోదరులు మీరే గమనించాలని ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నాను. ఒక ఆయన చాలా అనుభవం కలిగిన ఆయన, అలాంటి వాళ్ళు కొందరు అక్కడక్కడ మాట్లాడుతూ ఉన్నారు, అందరు కాదండి, కొందరు. అంత్య దినాల్లో ఇలాంటి వాళ్ళు బయలుదేరతారని దేవుడు ఎప్పుడో చెప్పినాడు, వాక్యం ఎప్పుడో రాయబడింది. ఆ వ్యక్తి ఏమంటాడంటే, ప్రభు అయిన యేసుక్రీస్తుని గురించి తండ్రి తండ్రికి కుమారుడు యేసుక్రీస్తు, తండ్రి అయిన దేవునికి కుమారుడు యేసుక్రీస్తు, యేసుక్రీస్తు తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు యేసు ప్రభుకు తమ్ముడు అని అంటున్నాడు. చాలా ఆశ్చర్యంగా లేదు ఈ విషయం. యేసుక్రీస్తు ప్రభువు తండ్రి అయిన దేవునికి కుమారుడంట, పరిశుద్ధ ఆత్మ దేవుడు యేసు ప్రభు యొక్క తమ్ముడంట. ఇలా వక్రీకరించి ఈ విధంగా తన మెదడు, తన మైండ్ ఎలా పనిచేస్తుందో, తనకి ఏ విధంగా అయితే ఏ విధంగా అయితే అర్థం చేసుకుంటున్నాడో, ఏ విధంగా అయితే తాను చదువుతున్నాడో, ఏ విధంగా తనకు మరి ఎక్కుతుందో, తనకెక్కింది, తనకు అర్థమైంది ఇతరులకు రుద్దడం, ఇది ఇది అసలు సిసలైన దుర్బోధ, భయంకరమైన అబద్ధ బోధ అని మనం గమనించాలి. ప్రభు అయిన యేసు క్రీస్తు అంట తండ్రి అయిన దేవునికి కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడు అంటే తమ్ముడు. మీరు అవి యూట్యూబ్లో వెతకండి, అలాంటి వాక్యాలు మీకు చాలా ఎదురవుతూ ఉంటాయి.
కాబట్టి దైవ త్రిత్వముల గురించి, దేవుని గురించి అసలు అత అలాంటి వాళ్ళకి దేవుని వాక్యం అర్థం కాలేదు. వాళ్ళకున్న పిచ్చి ఇతరులకు ఎక్కించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి చూడండి, దేవుని వాక్యంలో గలతీయులకు రాసిన పత్రిక, ఆ వాక్యం మీద అతను మాట్లాడినాడు. ఇక్కడ రాయబడింది ఏంటి, తను చెప్పింది ఏంటి మీరు గమనించండి. అపోస్తులైన పౌలు గలతీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం సారీ నాలుగో అధ్యాయం ఆరో వచనంలో, గలతీ పత్రిక నాలుగో అధ్యాయం ఆరో వచనములో కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములలోనికి పంపెను అని రాయబడింది. అక్కడ కుమారుని ఆత్మను, కుమారుడు ఎవరు గమనించాలి. అక్కడ రాయబడింది కుమారుని ఆత్మను అని రాయబడి ఉంటే దాన్ని ఇంకో రకంగా వక్రీకరించి దాన్ని ఇంకో రకంగా చెప్పాడు ఆయన. ఇక్కడ గమనించాలి, కుమారుని ఆత్మను, ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఆత్మను, ఆయనే తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తే తండ్రి, ఆయనే యెహోవా, ఆయనే తండ్రి అయిన దేవుడు, ఆయనే యేసు ప్రభు, ఆయనే పరిశుద్ధాత్మ దేవుడు. ఆ వాస్తవం సత్యం అర్థం కాకుండా, అర్థం చేసుకోకుండా దాన్ని ఇంకో రకంగా బోధించి చెప్తా ఉన్నారు. కాబట్టి ఇక్కడ గమనించవలసిన మాట, కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోకి పంపి ఆ పంపాను, దేవుడు పంపాడు. మళ్ళా ఇక్కడ ఏకవచనం, కుమారుని ఆత్మను అంటే ప్రభు తండ్రి యొక్క ఆత్మనే. దేవుడు కూడా గమనించండి, దేవుని ఆత్మ అని మరో చోట రాయబడింది, దేవుని ఆత్మ ప్రభుని యేసు. గమనించండి దేవుని వాక్యములు మీరు బాగా ఇలా వరుసలు కలిపేసి తండ్రి అయిన దేవుడు, ఆయనకు కొడుకు పుట్టిండు, ఆయన ప్రభువైన యేసుక్రీస్తు కుమారుడు, మళ్ళీ ఆయన తర్వాత పుట్టినోడు పరిశుద్ధాత్మ దేవుడు తమ్ముడు. ఇదేంటి? ఇదేం వాక్యానం? ఇదెంత పిచ్చి బోధ? కాబట్టి ఈ విషయాలు మీరు గమనించాలని ప్రభు పేట మనవి చేస్తున్నాను. అంత మాత్రమే కాదు, అపోస్తుల కార్యముల గ్రంథం పదహారో అధ్యాయం, అపోస్తుల కార్యముల గ్రంథం మీరు చూడండి, ఇలాంటి వచనాలన్నీ మీరు కలిపి చదవండి, అప్పుడు వాస్తవం ఏంటో సత్యం ఏంటో మనకు అర్థమవుద్ది. అపోస్తుల కార్యముల గ్రంథము పదహారో అధ్యాయం ఏడో వచనంలో ఏం రాయబడింది? యేసు యొక్క ఆత్మ అని రాయబడింది. అక్కడ కుమారుని యొక్క ఆత్మ, ఇక్కడ ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఆత్మ, యేసు యొక్క ఆత్మ అని రాయబడింది. రోమా పత్రికలో చూడండి, రోమా పత్రిక ఐదో అధ్యాయం, రోమా పత్రిక ఐదో అధ్యాయం ఐదో వచనములో మనకు అనుగ్రహింపబడిన పరిశుద్ధాత్మ అని రాయబడింది.
పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ దేవుణ్ణి అది ఇది అని కూడా అనకూడదు, చాలా తప్పు. అది ఇది అంటే అదో శక్తి, అది ఇది అనకూడదు. పరిశుద్ధాత్మ దేవుడు అని సంబోధించాల. త్రిత్వము యేసు ప్రభువుకు దేవుడు అనే పేరుంది, యేసు ప్రభువుకు దేవుడు అనే పేరుంది బైబుల్ లేఖనాల్లో. పరిశుద్ధాత్మ దేవునికి కూడా దేవుడు అనే పేరుంది, తండ్రి అయిన దేవునికి దేవుడు అనే పేరుంది. దేవుడు దేవుడు ఏకపదం. దేవుడు అంటే దేవుళ్ళ, దేవుడు ఏకపదం, ఆయన ఒక్కడే. కాబట్టి తండ్రిగా కనిపిస్తాడు, కుమారుడిగా కనిపిస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు కనిపిస్తాడు, త్రియేక దేవుడు కనిపిస్తాడు. త్రిత్వాన్ని నమ్మని వాడు మరి మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాల్లో ఏం రాయబడిందో మీరు చదువుకోండి. ఎవడు అబద్ధికుడు, ఎలాంటి వాడు అబద్ధికుడు అని అక్కడ రాయబడిందో మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయం ఇరవై రెండు వచనాలు చదివితే ఎవడు అబద్ధికుడో ఎవడు దుర్బోధకుడో అనే సంగతులు అక్కడ మనకు స్పష్టంగా భక్త యోహాను తెలియచేసినాడు. ఆ విషయాలు మీరు గమనించాలి. కాబట్టి ప్రభువైన యేసుక్రీస్తుని గురించి, తండ్రి అయిన దేవుని గురించి, పరిశుద్ధాత్మ దేవుని గురించి మరి వ్యాఖ్యానించడం చాలా భయంకరమైన వ్యాఖ్యానం, అది సరైన వ్యాఖ్యానం కాదు అని మీరు గమనించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ఈ అంత్య దినాల్లో ఇలాంటి వాళ్ళు బయలుదేరతారని దేవుడు ఎప్పుడో సెలవు సెలవిచ్చినాడు. గమనించండి, నేను కొంచెం హడావిడిగా ఫాస్ట్గా చెప్తా ఉన్నాను. మీరు నిదానంగా ఆ వచనాలు మరి రాసుకొని ఒక్క దగ్గర కూర్చుకొని ఆ సత్యాన్ని మీరు గ్రహించాలని, అర్థం చేసుకుంటారని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుని గురించి, తండ్రి అయిన దేవుని గురించి, యేసు ప్రభుని గురించి చాలా విచ్చలవిడిగా భయంకరంగా మాట్లాడుతున్న వ్యక్తులను మనము యూట్యూబ్లో మరి చాలా చూస్తూ ఉన్నాము. రెండో కొరింథీ పత్రిక గమనించండి. రెండో కొరింథీ పత్రిక మూడో అధ్యాయం పదిహేడు వచనాన్ని మనం గమనిస్తే, రెండో కొరింథీ పత్రిక అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదిహేడో వచనం, ఆ పదిహేడో వచనంలో ఏం రాయబడిందంటే, ప్రభువే ఆత్మ. గమనించండి, ప్రభువే ఆత్మ, ప్రభువు యొక్క ఆత్మ అని రాయబడింది. ప్రభువే ఆత్మ, ఆ ప్రభు యొక్క ఆత్మ అనే మాట మనం చూస్తున్నాం. యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో ఏం రాయబడింది మనకు తెలుసు కదా అందరికీ. దేవుడు ఆత్మ.
గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని రాయబడింది. దేవుడు ఆత్మ, ఆత్మయే ఉన్నాడు దేవుడు. దేవుడు రక్తమాంసములు లేనివాడు, దేవుడు ఆత్మయే ఉన్నాడు. దేవుడు ఆత్మ గనుక ఆయన ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని యోహాను సువార్తలో నాలుగు ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో మనం గమనించగలం. గమనించండి. అలాగే ఇక్కడ రెండవ కొరింథీ పత్రిక మూడో అధ్యాయం పదిహేడవ వచనంలో ప్రభువే ఆత్మ, ప్రభువు యొక్క ఆత్మ, దేవుడే ఆత్మ. యోహాను సువార్త నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో ఇరవై మూడు వచనాల్లో గమనిస్తే దేవుడు ఆత్మయై ఉన్నాడు. దేవుడు ఆత్మ గనుక దేవుడు. మరి అలాంటప్పుడు ప్రభువే ఆత్మ అంటే ఎవరైనా? ప్రభు యొక్క ఆత్మ, ప్రభువే ఆత్మ, దేవుడు ఆత్మ. కన్ఫ్యూజ్ కావాల్సిన పని లేదు. పాత నిబంధనలో ప్రభుని యేసుక్రీస్తుగా కనిపిస్తున్నాడు తండ్రి అయిన దేవుడు. యెహోవా వాక్యముగా కనిపిస్తాడు, యెహోవా దూతగా కనిపిస్తాడు, తండ్రిగా కనిపిస్తాడు, రక్షకుడుగా కనిపిస్తాడు పాత నిబంధనలో కూడా, కొత్త నిబంధనలో కూడా రక్షకుడుగా. ఇవన్నీ వచనాలు మీరు గమనించాలని ప్రభు పేట మనం చేస్తున్నాం. దైవత్రిత్వాన్ని అర్థం చేసుకోవడానికి మనము దేవుని లేఖనాల్లో నుండి ఏరుకొని సమకూర్చుకొనుచున్నటువంటి వచనాలు, అధ్యాయాలు, లేఖనాలు. ఒక్క వచనాన్ని పట్టుకొని తోసింది మాట్లాడేసి కన్ఫ్యూజ్ చేసి అది కాదండి. చివరికి ఒక మాట చెప్పి ముగించాలనుకుంటున్నాను నేను. మీకు పల్లేరుగాయ తెలుసా అండి? పల్లేరుగాయ అంటే చా కొందరికి తెలియవచ్చు, కొందరికి తెలియకపోవచ్చు. పల్లేరుగాయ అని మీరు యూట్యూబ్లో కొట్టుకున్నా కానీ మీకు ఆ తెలుసుద్ది. పల్లేరుగాయ తత్వం ఏంటంటే, పల్లేరుగాయ తత్వం ఏంటంటే కొందరు పల్లేరుగాయలాగా ప్రవర్తిస్తారు అనమాట. పల్లేరుగాయ లాంటి ప్రవర్తన, పల్లేరుగాయకు పోల్చొచ్చు వాళ్ళని, అలాంటి వాళ్ళని. పల్లేరుగాయ అంటే అది ఎటుబడ్డా ముళ్ళు మీదికే. పల్లేరుగాయ అది ఎటుబడ్డా దాని ముళ్ళు మీదికే. అట్లా ఉన్నారన్నమాట. గ్రహింపు లేకుండా ఏమనుకుంటున్నారు, నన్ను గురించి ఇతరులు ఏమనుకుంటున్నారు, జనాలు ఏమనుకుంటున్నారు, నేను ఏం చెప్తున్నా, అబద్ధం చెప్తున్నా, రైట్ చెప్తున్నా అనేది ఆలోచన లేకుండా పల్లేరుగాయ తప్పైన రైట్ నాదే రైట్ అంటున్నాడు, రైట్ అని నాదే రైట్ అంటున్నాడు. మళ్ళీ దాన్ని కవర్ చేసుకోవడం. ఏమనుకోకపోతే ఇంకో మాట చెప్తాను నేను. ఒకడొకరిని మోసం చేశాడంటే, చాలా మోసం చేస్తే అతనికి విపరీతమైన కోపం వచ్చి ఆ దవడలొత్తేసి నోరు తెరిపించి కోపం మీద ఏం చేయలేక దవడలొత్తి నోరు తెరిపించి నోట్లు ఉంచాడంట. నోట్లో ఉమ్మి వేశాడు. అతడు అన్నాడంట, ఈ ఊము నోట్లే పడింది, నువ్వు ఊములో ఊము కలిసేపటికి ఊకున్నా కానీ అది ఈపు మీద పడితే నిన్నేం చేద్దును అన్నాడంట. ఇది కవర్ చేసుకోవడం అంటారు అనమాట. అది నోట్లే ఊము, నోట్లే ఊమితే అది ఊములో ఊము కలిసేపటికే ఊరుకున్నా కానీ అది వీపు మీద పడితే నిన్ను ఏం చేద్దు అన్నాడంట. అతనికి ఇంకా కోపం చల్లారక మళ్ళా అంగబెట్టి నాలుగైదు దెబ్బలు కొట్టాడంట. దెబ్బలు కొడితే ఇంకోటి వచ్చారు, అంతగానం కొట్టంగా నువ్వు ఎంత మౌనంగా ఉంటున్నావు, ఏంటి అసలు నీ సంగతి, శాత కాదనంటే నేను కిందికే కాలు దొక్కిన కిందికే కాలు దొక్కిన అంటున్నాడు. కవర్ చేసుకునే రకం ఇది. కాబట్టి కొంచెం కూడా అవగాహన ఆలోచన లేకుండా విచ్చలవిడి ప్రసంగాలు, దైవ త్రిత్వాన్ని గురించి అనాలోచితంగా మాట్లాడుతున్న వారు, మేము చెప్పేది రైట్ అనేటటువంటి వారు. కాబట్టి ఇది సరైనది కాదు. కాబట్టి దయచేసి విజ్ఞులైన, దైవ సంబంధికులైన, పౌరుషం కలిగిన దేవుని బిడ్డలైనటువంటి మీరు ఈ లేఖన వాక్య సత్యాన్ని గమనించి దైవ త్రిత్వాన్ని గురించి ఆలోచన చేస్తారని ప్రభుపేట మనవి చేస్తూ మీ అందరికీ ప్రేమపూర్వక వందనాలు. మరొక వీడియోలో కలుసుకుందాం.